పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు నోటిఫై చేస్తే ఈరోజు సెలక్షన్ లిస్ట్లో పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క పోస్టులకి మనం అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తున్నాము. నాలుగు వందల ఆరు పోస్టులకి ఆ రోస్టర్కి సంబంధించిన క్యాండిడేట్స్ లేకపోవడం వల్ల ఇది క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీ కింద మనం తీసుకుంటాము. ఎక్కడ కూడా ఎటువంటి ఆ, విమర్శలకు తావు లేకుండా చాలా పారదర్శకంగా ఇది చేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా నైన్టీన్త్న ఈ నెల పంతొమ్మిదో తారీఖున ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా, అలాగే ఆ, మరి ఉప ముఖ్యమంత్రి, మా మంత్రి గారు, మిగతా మంత్రివర్యులు, శాసనసభ్యులు అందరూ సమక్షంలో ఒక పండుగ వాతావరణంలో అందరికీ అపాయింట్మెంట్ లెటర్స్ అందించడం జరుగుతుంది. వీళ్ళకి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఈ క్యాండిడేట్స్, వీళ్ళకి ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు అలాట్ అయిన జిల్లాల్లో వాళ్ళకి ట్రైనింగ్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ ట్రైనింగ్స్లోనే కౌన్సిలింగ్ కూడా చేసి వాళ్ళకి ప్లేస్ ఆఫ్ పోస్టింగ్స్ కూడా ఇవ్వటం జరుగుతుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు డిఎస్సి వెబ్సైట్లో, అలాగే కలెక్టరేట్, అలాగే డిఓ వీళ్ళన్ని చోట్ల కూడా ఈ లిస్ట్ పబ్లిష్ చేయడం జరుగుతుంది. దీనిలో వెయిటింగ్ లిస్ట్ కానీ సెకండ్ లిస్ట్ కానీ ఉండదు. ఇది ఫైనల్ సెలెక్షన్ లిస్ట్. ఏదైతే నాలుగు వందల ఆరు ఫిల్ కాలేదో అవి నెక్స్ట్ డిఎస్సికి తీసుకుని వెళ్ళటం జరుగుతుంది.
పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక పోస్టులకి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇస్తున్నారు. అయితే మిగిలిన పోస్టులకి ఎటువంటి కాల్ లెటర్స్, సెకండ్ లిస్ట్ ఎటువంటిది ఉండదని చెప్పి క్లారిఫై ఇచ్చారు. మిగిలిన నాలుగు వందల ఆరు పోస్టులను నెక్స్ట్ డిఎస్సికి ఫార్వర్డ్ చేస్తారు. రిజెక్ట్ అయిన పోస్టులకి లేదా ఇక మిగిలి ఉన్న పోస్టులకి కాల్ లెటర్స్ వస్తాయేమో అని ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఇక మీదట ఎదురుచూపులు చూడకుండా నెక్స్ట్ డిఎస్సికి ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే ప్రతి ఏటా డిఎస్సి ఉంటుందని ఇప్పుడు కూడా క్లారిటీ ఇచ్చారు.